ఏమండి, పొద్దున నేను ఇచ్చిన లిస్టు చూసారా?
హా, చూశాను.
మరి ఇంతవరకు సరుకులేం తీసుకురాలేదు?
ఇప్పుడు అందుకే వెళ్తున్నాను, కానీ ఇంకేదైనా గుర్తుకొస్తే ఇప్పుడే చెప్పు. మళ్ళీ మళ్ళీ నన్ను తిప్పకు.
అన్నీ గుర్తుపెట్టుకునే రాశాను, అంతే, మళ్ళీ ఏం అవసరం రాదు.
నిజంగానా?
అవునండి.
అన్నీ ఉన్నాయా?
హా, అన్నీ ఉన్నాయిలే.
తొందరగా వంట స్టార్ట్ చెయ్యి, నాకు ఆకలిగా ఉంది.
అయ్యయ్యో,
ఏమైంది?
వంట నూనె చెప్పడం మర్చిపోయాను.
నేను తీసుకురాను, నీకప్పుడే చెప్పాను, ఇంకేమైనా ఉంటే ఇప్పుడే చెప్పు అని. అన్నీ రాశానని చెప్పావు.
సారీ అండి, ప్లీజ్ ఇది ఒక్కటి తీసుకురా, అది లేకుంటే వంట చేయటమే రాదు.
ఛా, నువ్వెప్పుడు ఇంతే. ఇంట్లో ఏమున్నా ఏం లేవని ఆ మాత్రం గుర్తుండదా? నీతో పెట్టుకుంటే ఆకలితో కడుపు కాలడం తప్ప ఏముండదు.
అప్పటికీ లిస్టు రాసేటప్పుడు గుర్తుందండి, రాద్దామని కూడా అనుకున్నాను, కానీ అంతలోనే మర్చిపోయాను.
వెళ్దామా?
హా, పదండి.
వారానికి సరిపడా మొత్తం సరుకులు తీసుకో, మధ్యలో నన్ను సత్తాయించకు.
సరేనండి.
అరే, నిర్మల గారు మార్కెట్కొచ్చారు.
నిర్మలానా?
హా, అదే మన ఇంటి పక్కన ఉంటారు కదా, రత్నం గారి భార్య.
ఓ ఆవిడా, ఆమెతో నేను సరిగ్గా మాట్లాడట్లేదు.
ఎందుకు?
ఆ రోజు జస్ట్ టీ పొడి అడిగితే ఉండి కూడా లేదని చెప్పింది.
వాళ్ళ దగ్గర నిజంగానే లేదేమో.
నేను వెళ్ళినప్పుడు వాళ్ళు టీ తాగుతున్నారు. టీ పొడి లేకుండా టీ ఎలా తాగుతున్నారు?
అప్పుడే అయిపోయిందేమో.
ఏదో వాళ్ళ ఇంట్లో ఉండి చూసినట్టుగా చెప్తున్నారు.
అది మినిమం కామన్ సెన్స్. అయినా దానికేం మాట్లాడకుండా ఉంటారా?
అది మీకు చిన్న విషయమే అయ్యుండొచ్చు, నాకు కాదు.
సరేలే, ఏం కావాలో తీసుకో.
ఈ పోపు డబ్బా ఇక్కడే కదా పెట్టాను, ఎప్పుడు ఇక్కడే పెడతాను, కనిపించట్లేదేంటి? హబ్బా, టైంకి ఒక్కటి కనిపించదు, ఎక్కడ పెట్టానో గుర్తుకురాదు.
టిఫిన్ రెడీ అయిందా? నాకు లేట్ అవుతుంది.
ఒక్క ఫైవ్ మినిట్స్ అండి, అయిపో వస్తుంది. సరేలే, తాలింపు గింజలు లేకుండానే చేస్తాను.
ఇంతసేపా? పొద్దున్నుంచి ఏం చేస్తున్నా?
నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది, నేను ఎక్కడైనా ఖాళీగా ఉన్నానా? అమ్మయ్యా. సారా, ఏం చేస్తున్నావు? ఇప్పుడే మా వారిని ఆఫీస్కి పంపించాను, రా కూర్చో. లేదు, వెళ్తాను, కొంచెం కరివేపాకు ఉందేమో ఇస్తావని వచ్చాను. అయ్యో, కొంచెం ముందు వచ్చినంటే ఇచ్చేదాన్ని, ఇందాకే తాలింపులోనే మొత్తం వేసేశాను. అవునా, సరే సరేలే.
ప్రతిదీ పక్కనోళ్ళ మీద ఆధారపడే బదులు కావలసినవన్నీ కొనుక్కోవచ్చు కదా. మరి ఇంత పీసినారితనమా? పైగా ఆమె మాత్రం మళ్ళీ ఎవ్వరికీ ఏమీ ఇవ్వదు. ఆరు నెలల క్రితం కొంచెం వంట నూనె ఉంటే ఇస్తావా అని అడిగితే లేదని మొహం మీదే చెప్పింది. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నన్ను అడగటానికి వచ్చింది?
సారా, రేపు మా ఆఫీస్లో చిన్న పార్టీ ఉంది, నేను అక్కడే తినేసి వస్తాను. ఏమైంది మొహం అలా పెట్టావు?
లాస్ట్ టైం జరిగిన పార్టీలో మీరు చేసిన హంగామా చాలు, కానీ ఏం వద్దు. ఆఫీస్ అవ్వగానే ఇంటికి రండి.
నేనేం చేశాను? అయినా ఈ మధ్యకాలంలో మా ఆఫీస్లో అసలు పార్టీసే జరగలేదు కదా.
ఈ మధ్య కాదు, ఒక వన్ టూ ఇయర్స్ అవుతుంది. ఫ్యామిలీస్ని కూడా తీసుకెళ్లారు కదా.
హా, అవునవును. అయినా అప్పుడేమైందని?
మీరు నన్ను తీసుకెళ్లిన విషయమే మర్చిపోయి మీ ఆఫీస్ వాళ్ళతోనే ఉన్నారు. అమ్మాయిలని లేదు, అబ్బాయిలని లేదు, అందరూ కలిసి తెగ ఇకైకలు పక్కపక్కలు. పైగా నేను వాళ్ళలా జాయల్గా ఉండాలని నాకే సలహా ఇచ్చారు.
రెండు సంవత్సరాల క్రిందట జరిగింది నీకింకా గుర్తుందా? అయినా ఇప్పుడు అంత పెద్ద పార్టీ కాదులే, మా స్టాఫ్ వరకు సార్ డిన్నర్ పార్టీ ఇస్తున్నాడు.
అవసరం లేదు, మీరెక్కడికి వెళ్లాల్సిన పని లేదు.
నాకు అనవసరంగా కోపం తెప్పించకు.
హా, అక్కడ అమ్మాయిలతో ఎంజాయ్ చేయడానికే కదా మీరు వెళ్తుంది.
చెప్పాను కదా బయటి వాళ్ళెవరూ రావట్లేదు, మా స్టాఫ్ వరకు వెళ్తున్నామని. వాళ్ళైతే రోజూ ఉండేవాళ్ళే.
అంటే ఫ్యామిలీస్ బయటి వాళ్ళ, మీ స్టాఫ్ నీ వాళ్ళ?
ఛా, నీతో పెద్ద హెడ్డేక్ అయింది నాకు. నేను వెళ్ళి పడుకుంటాను.
రేపు ఎలా వెళ్తారో నేను చూస్తాను. ఇప్పుడు టైం ఎంత?
లెవెన్ అవుతుంది.
నేను పార్టీకి వెళ్ళదని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళారు?
నేను వెళ్ళొద్దనే అనుకున్నాను, కానీ సార్ రమ్మన్నారు. వెళ్ళకుంటే బాగోదని వెళ్ళాను.
అంటే మీకు మీ భార్య మాట కన్నా మీ సార్ మాట ఇంపార్టెంట్, అంతేనా?
అవును, ఎందుకంటే నాకు ఉద్యోగం ఇచ్చి జీతం ఇస్తున్నాడు కాబట్టి.
మరి నేను ఇంట్లో చేస్తున్న వెట్టి చాకరీ అది నీకు కనిపించదు కదా?
ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? చిరాకు తెప్పించకుండా వెళ్ళిక్కడి నుంచి.
హా, నేను మాట్లాడితే మీకు చిరాకు వస్తుంది, హెడేక్ వస్తుంది.
హెడేక్ వస్తుందని నేను ఇప్పుడు చెప్పలేదే.
నిన్న అన్నారు కదా, నేను అంత ఈజీగా మర్చిపోను. మీరన్న ప్రతి మాట నాకు గుర్తుంటుంది.
ఏమైంది, డల్గా కనిపిస్తున్నావు? ఏం లేదు, నైట్ మా వైఫ్తో చిన్న గొడవ, డిన్నర్కి వెళ్ళినందుకు. దానికే గొడవనా? హా, తన చేష్టల వల్ల ఇంట్లో నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది. ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి సడన్గా ఏదో ఎప్పుడో జరిగింది గుర్తు చేసి మరీ గొడవ పడుతుంది. చాలా చిరాకుగా ఉంటుంది. ఇలాంటి వారితో ఉండటం కన్నా విడిపోవడం బెటర్. నువ్వు మీకోసమే కదా కష్టపడుతుంది, ఆ మాత్రం అర్థం చేసుకోకుండా గొడవ పడితే ఎలా? రోజంతా కష్టపడతావు, ఒక్కరోజు అలా హ్యాపీగా బయటికి వెళ్తే అరే మా హస్బెండ్కి కాస్తనైనా రీఫ్రెష్ ఉంటుందని అనుకోవాలి. కానీ ఇలా ప్రవర్తిస్తే అస్సలు తీసుకోలేం. నువ్విప్పుడే కాదు, ఇలా బాధగా ఆఫీస్కి రావడం నేను చాలాసార్లు చూశాను. నీ ప్లేస్లో నేనుంటే ఖచ్చితంగా విడిపోయేవాణ్ణి. ప్రైజ్ లార్డ్ సారమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, రండి కూర్చోండి.
జాన్ గారు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా?
లేదు పాస్టర్ గారు, ఇప్పుడు వస్తారు, టైం అయింది.
నెక్స్ట్ వీక్ మీటింగ్స్ అనుకున్నాం కదమ్మా, దాని గురించి జాన్ గారితో మాట్లాడదామని వచ్చాను.
ఓ,
ఎలా ఉన్నారు? ఇంట్లో అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది పాస్టర్ గారు, కానీ ఈ మధ్య మా ఆయనే ఎప్పుడు నాతో గొడవ పడుతూనే ఉన్నారు. రోజంతా ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను. వచ్చి కాస్త నాతో ప్రేమగా మాట్లాడాలి కదా, రావటమే చిరాకుగా వస్తారు. ఇంకా మాట మాట పెరిగి రోజు ఏదో ఒక గొడవ జరుగుతుంది.
నువ్వు చెప్పింది కూడా నిజమే. రోజంతా ఒంటరిగా ఉండటం వల్ల నువ్వు నీ హస్బెండ్ అటెన్షన్ కావాలనుకుంటావు. కానీ తన వైపు నుంచి కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆఫీస్లో రకరకాల టెన్షన్స్, ప్రాబ్లమ్స్, పై ఆఫీసర్స్ నుంచి ప్రెజర్స్ ఫేస్ చేసి వస్తాడు. అప్పుడు మీరే ఆయనతో ప్రేమగా మాట్లాడినప్పుడు వాటి నుంచి ఉపశమనం పొందుతాడు. అందుకే సామెతలు పదిహేనులో మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును, జ్ఞానుల నాలుక జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. అదే సామెతలు పద్నాలుగు ఇరవై తొమ్మిదిలో దీర్ఘశాంతము కలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును అని. తొందరగా కోపడటం కీడుకే దారితీస్తుంది, కానీ మేలేమీ ఉండదమ్మా. ఎంతో మంచి మంచి కుటుంబాలన్నీ చిన్న చిన్న కోపాల వలననే విచ్ఛిన్నమయ్యాయి. ఏది ఏమైనా సహనం కలిగిన స్త్రీ జ్ఞానవంతురాలు. అందుకే దేవుడు అంటాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తానే పెరికి వేసుకొనును అని. దేవుడే మంచి పని చేసినా దాన్ని కూల్చడమే సాతాను లక్ష్యం. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని, వివాహము అన్ని విషయాలలో ఘనమైనదని దేవుడు మిమ్మల్ని జతచేశాడు. దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడంటే అక్కడ సాతాను కూడా ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేస్తాడు. మనం ఎవరికి అవకాశం ఇస్తున్నామనే దాన్ని బట్టి కుటుంబం ఉంటుంది.
సరేనమ్మా, జాన్ గారికి లేట్ అయ్యేలా ఉంది, నేను రేపు వస్తానని చెప్పండి.
వచ్చేస్తారు పాస్టర్ గారు, ఈ పాటికి రావాలి కానీ ఇంకా రాలేదు.
పర్లేదమ్మా, నాకు ఎయిట్కి ఒక దగ్గర ప్రేయర్ మీటింగ్ ఉంది, ఇక్కడే సెవెన్ థర్టీ అయింది, నేను వెళ్తాను, రేపు మార్నింగ్ వస్తానని చెప్పండి.
సరే పాస్టర్ గారు. ఏమై ఉంటుంది? పదవుతుంది, ఈయన ఇంకా రాలేదు. నాకు భయంగా ఉంది. ఏం జరుగుంటుంది? ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. నజరేడా యేసయ్య, తెలిసి తెలియక నేను చేసిన ప్రతి తప్పును బట్టి నన్ను క్షమించండి. నా కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఈరోజు మీరు నాతో మాట్లాడారు. తప్పు తెలుసుకున్నాను. ఎలా మెలగాలో, ఎలా నడుచుకోవాలో తెలుసుకున్నాను. ఇక నుంచి జ్ఞానం కలిగిన స్త్రీ వలె నడుచుకుంటాను. నన్ను క్షమించండి తండ్రి. ఆరు లేదా ఏడు వరకు ఆయన ఇంటికొచ్చేవారు. టైం పదవుతుంది, ఇంతవరకు ఆయన ఇంటికి రాలేదు. నాకు భయంగా ఉంది. యేసుక్రీస్తు నామములో ఎలాంటి సాతాను ప్రభావం తన మీద పనిచేయకుండానట్లు సహాయం చేయండి. నీ కాపుదల అనుగ్రహించండి. క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. నీ కృపను మా మీద ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఆయన వచ్చినట్టున్నాడు. Thank you దేవా. ఏమైందండి ఈరోజు ఇంత లేట్ అయింది?
ఆఫీస్లో చిన్న మీటింగ్ ఉండే, అక్కడే లేట్ అయిందని అనుకుంటే సడన్గా బైక్లో పెట్రోల్ అయిపోయి ఆగిపోయింది. పెట్రోల్ పోయించి వచ్చేసరికి లేట్ అయింది.
అవునా, సరే సరే, లోపలికి రండి. నన్ను క్షమించండి, చిన్న చిన్న విషయాలకు మీ మీద కోప్పడి మిమ్మల్ని చాలా విసిగించాను.
మరేం పర్లేదులే, నా మాటలతో నువ్వు బాధపడుంటే నన్ను క్షమించు. హా, ఈరోజు ఆఫీస్లో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది తెలుసా?
ప్రతి ఒక్క కుటుంబంలో చిన్న చిన్న గొడవలు సహజమే. కానీ ఒకే దానిపై పదే పదే గొడవ పెట్టుకోవడం, ఎప్పుడో జరిగిన దానిని గుర్తు చేస్తూ గొడవ సాగదీయడం కరెక్ట్ కాదు. ఒక పది నిమిషాల ముందు పెట్టిన పోపు డబ్బా మనకు గుర్తుకుండదు, కానీ సంవత్సరం కిందట ఏ నెలలో ఏ తారీఖున ఏమన్నారో మనకు గుర్తొస్తుంది. అదెలా అని అనుకుంటున్నారా? సాతాను గుర్తు చేస్తాడు. గొడవ పెద్దది కావాలంటే గుర్తు చేయాలి కదా. దేవుడెప్పుడూ క్షమించమని చెప్తాడు. అందుకే మత్తయి ఆరు పద్నాలుగు పదిహేనులో మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. లేదు, నేను ఆ రోజే క్షమించాను అని అంటారా? క్షమించినట్లయితే దాని విషయమే ఇంకోసారి మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుడు మన పాపములను తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరంగా విసిరేయటమే కాదు, వాటిని మరి ఒకసారి గుర్తు చేయడు, ఆయన గుర్తు చేసుకోడు. కాబట్టి మన కుటుంబంలో సాతానుకు అవకాశం ఇవ్వని వారిగా, ఒకరిని ఒకరం క్షమించుకొని ప్రేమ కలిగిన వారిగా ఉందాం. ఆమేన్. Praise the Lord.